దేవుడు అప్పుడు అన్నాడు, సరే ఇంక లే, నేను నిన్ను వాడుకోబోతున్నాను. ఆమేన్, ఆమేన్. నేను నిన్ను ఇప్పుడు వాడుకోబోతున్నా, లేచి నా పని చేయి అని మరలా దేవుడు ఛాన్స్ ఇచ్చిండు పేతురికి. సరే అని పేతురు అందరితో మాట్లాడి దేవుడు పైకి వెళ్ళిపోయిన తర్వాత పేతురు నడుచుకుంటూ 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 మందిరానికి పోతున్నాడు. మందిరానికి పోతుంటే అక్కడ ఒక రోగి ఉన్నాడు కూర్చొని. అప్పుడే పేతురు వచ్చి ఇట్లా పోతా ఉన్నాడు. ఆ రోగి అక్కడ ఉన్నాడు. అయ్యా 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 అయ్యా, ఒక రూపాయి ఇవ్వయ్యా, ఒక 5 రూపాయలు ఇవ్వయా అని అడుక్కుంటుండు. దేవాలయానికి పోతుంటే అడుక్కునేటోళ్ళు బయట ఉంటారు కదండి, ఉంటారా కదా? అడుక్కుంటుంటే, అయ్యా నాకాడ ఏం లేవు, నాకాడ ఏమీ లేవు. మరి ఏముందయ్యా అంటే, నాకాడ బండొట్ట లేదు, వెండి లేదు, బంగారం లేదు, ఏం లేదు, నీకు పెట్టడానికి నీకు ఇవ్వడానికి నా కాడ ఏం లేదు, కానీ ఒక్కటే ఉంది. హల్లెలూయా. వెండి లేదు, బంగారం లేదు, రూపాయి లేదు, బండరొట్టె కూడా లేదు నీకు ఇవ్వడానికి, కానీ నా కాడ ఒకటే ఉంది. ఇంతకు ముందు ఎవరి పేరైతే నాకు తెలియదు అన్నాడో, ఇంతకు ముందు నాకు తెలియదని ఎవరి పేరైతే చెప్పాడో అదే పేరుతో నజరేయుడగు యేసు నామములో లేచి పరిగెత్తురా అని ఒకటే పరిగెత్తుడు.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
గట్టిగా చెప్పండి అమ్మా యేసే, గట్టిగా చెప్పండి. నజరేయుడగు యేసు నామములో నువ్వు లేచి పరిగెత్తురా అంటే పడిపోయినవాడు లేచి ఒకటే పరిగెత్తుడు, గంతులు వేసుకుంటా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో. పాపాలను క్షమించే,
పాపాలను క్షమించి
పాపిని పవిత్రపరచే
పాపిని పవిత్రపరిచే.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే.